ఓం శ్రీ గురుభ్యో నమః. మార్గళిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడపోదువీర్ పోదుమినో నేరిళయ్యీర్ సీర్మల్గుమాయిప్పాడి చెల్వచ్చిరుమీర్కాళ్ కూర్వేల్ కొడుందొళిలన్ నందగోపన్ కుమరన్ ஏராந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் కార్మేనిచ్చంగణ్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పழైదరువాన్ పారోర్ పుగళప్పడిందేలోరెంబావాయ్. ధనుర్మాసం ముందు రోజున గోదాదేవి కాత్యాయని వ్రతం చెయ్యాలి అని నిశ్చయం చేసుకుని ఆ కాత్యాయని వ్రతం తాను ఒక్కతి చెయ్యకుండా చెలులందరినీ కూడా ఆ వ్రతానికి రండి అని ఆహ్వానిస్తూ ఈ పాశురం పలికింది మొదటి రోజున. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్, మార్గశిరమాసంలో వెన్నెల నిండిన మంచి రోజులివి. అందమైన ఆభరణాలు ధరించినటువంటి పడుచుల్లారా, ఐశ్వర్యంతో నిండిన వ్రేపల్లెలో సంపదలతో తులతూగుతూ ఉన్న ఓ బాలికల్లారా, మార్గశీర్ష స్నానం చెయ్యాలని సంకల్పముంటే రండి, ముందు నడవండి. వాడైనటువంటి వేలాయుధం ధరించిన కృష్ణుడికి ఏ విధమైన ఆపద రాకుండా కాపాడుతున్న శ్రీ నందగోపుల వారి కుమారుడు, అందమైన కళ్ళతో అలరారుతున్న యశోద దగ్గర ఉన్న బాలసింగము, యశోదై ఇళచింగం, యశోద ఒళ్ళో ఉన్నటువంటి సింహ కిషోరం, సింహమే కానీ చిన్నపిల్ల సింహం, నీలమేఘశ్యాముడు, ఎర్ర తామరల్లాంటి కన్నులు కలిగినవాడు, సూర్యుళ్లాగా ప్రకాశము, చంద్రుళ్లాగా ఆహ్లాదము రెండూ ఇవ్వగలిగినవాడు, అటువంటి ముఖ మండలం కలిగినటువంటి వాడు, అటువంటి నారాయణుడే అతన్ని తప్ప వేరొకళ్ళని అర్థించమని, ఇంకెవరిని కూడా అపేక్షించమని మా వ్రత సాధనమైన పర అనే వాయిద్యాన్ని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు గనక తెచ్చుకోవడానికి మనం బయలుదేరి పెడదాం. మనం ఈ వ్రతం చేస్తే లోకంలో అందరూ సంతోషిస్తారు, మీరందరూ వచ్చి ఈ వ్రతంలో చేరండి అంది. ఎన్ని విశేషాలు ఈ మొదటి పాసురంలో చెప్తోందో చూడండి. ఏమి తానొక్కతే వెళ్ళి వ్రతం చేసుకుని కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు కదా.
ఏకం స్వాదున భుంజీథ అనుంది. రుచికరమైనటువంటి పదార్థాన్ని ఒక్కళ్ళు తినకూడదట, 10 మందితో పంచుకోవాలి. పంచుకున్నప్పుడు ఆనందం పెరుగుతుంది. నాలుక రుచి మాట ఎట్లా ఉన్నా మనసుకు ఆనందం కలుగుతుంది. అటువంటిది మామూలు తినే పదార్థమే ఒక్కళ్ళు తీసుకోవద్దు అని చెప్పినప్పుడు పరమానందమైనటువంటి విషయం ఒక్కళ్ళు అనుభవిస్తే ఏం బాగుంటుంది? కనుక తనతో పాటుగా చెల్లులందరినీ రమ్మంది. ఈ సంగతి వీడికి ఎట్లా తెలిసింది అంటే, నందగోకులంలో ఉన్న గోపికలందరూ కూడా కలిసే చేశారు ఈ వ్రతాన్ని, ఒక్కళ్ళు చేయలేదు. అసలు అక్కడ ఉన్నటువంటి ఆ ఊరి పేరే బృందావనము. బృందావనము అంటే బృందముగా రక్షించుట అనేదా ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ నంద వ్రజం నుండి అందరినీ కూడా మళ్ళీ బృందావనానికి తీసుకెడుతూ అక్కడ ఆ ప్రాంతానికి ఆయన బృందావనం అనే పేరు పెట్టాడు. అంటే ఒక్కొక్కళ్ళని రక్షించుకుంటూ వెళ్ళినట్టయితే, ఒక్కొక్కళ్ళని ఉద్ధరించుకుంటూ వెళ్ళినట్టయితే, ఒక్కొక్కళ్ళకి ముక్తి ప్రసాదిస్తూ ఉంటే ఎంతకాలం పడుతుందండి? అందుకని ద్వాపరయుగం చివర ఇక కలియుగంలోనూ సామూహికంగానే ఉద్ధరించే పని ప్రారంభించాడు శ్రీకృష్ణుడు బాలుడుగా ఉన్నప్పుడే. అదే బృందావనంలో ఉన్నటువంటి విశేషం. కనుక అక్కడ అందరూ కూడా సామూహిక చైతన్యంగా ఉంటారే తప్ప విడివిడిగా ఎవరికి వాళ్ళు ఉన్నట్టు కాదు. అంటే ఒకరికి కలిగినటువంటి ఆనందం కానీ బాధ కానీ అందరూ సమానంగా మానసికంగా పంచుకునేటటువంటి ఒక సామూహికమైనటువంటి భావన. ఆ విధంగా ఉన్నప్పుడు కృష్ణుడు వారందరినీ అనుగ్రహించాడు గనక తాను కూడా అలా ఉండాలి అనేటటువంటి కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ఒంటరిగా పొందడం కన్నా సామూహికంగా పొందడం ప్రధానమైనటువంటి అంశం గనక చెలులందరినీ లేపింది. అంతేకాదు, చెలులు చెప్పినటువంటి మాటే కదా, కృష్ణుడు ఎక్కడుంటాడు అంటే బృందావనం అని. అప్పటికే మనసంతా ఆవిడికి బృందావనానికి వెళ్ళిపోయింది. బృందావనానికి వెళ్ళిపోవడంతో తాను కూడా ఒక గోపిక అయిపోయింది. తాను గోపిక అయిపోయినప్పుడు ఆ మిగిలినటువంటి వాళ్ళందరూ గోపికలు. ఇప్పుడు కూడా గోపికలు కలిసే ఈ కాత్యాయని వ్రతం చేశారు. తాను కూడా అలాగే చేయాలి కనుక వాళ్ళందరినీ నిద్రలేపుతూ ఉంది. పైగా ఈవిడ తనలో ఆ గోపీ భావాన్ని ఆపాదించుకుంది. గోపి అంటే ఆది గోపి, చిదాదులను గోపనము చేయునది గనుక గోపి అని రాధకి ఆది గోపి అంటే రాధ అవుతుంది. మొత్తం మిగిలిన గోపికలు కూడా చేసేది అదే. కనుక భగవంతుడి యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నీ తనలో గోపనం చేసుకుని ఉండేటటువంటిది ఆదిగోపి. అటువంటి గోపీ భావన తనలో ఆపాదించుకుంది. అందరూ కూడా తనతో పాటుగా ముక్తి పొందాలి అనేటటువంటి అద్భుతమైన విశాలమైనటువంటి దృక్పథం ఏదైతే ఉందో దాంతో అందరినీ రమ్మంటోంది. దేనికి రమ్మంటోంది? స్నానం చేద్దాం రండి అంది. మనకి మొత్తం పాసురాలన్నిట్లో కూడా ఈ స్నానం చేయడం అనేటటువంటి అంశమే కనపడుతుంది. ఏం వీళ్ళింట్లో స్నానం చేయరా? ఇవాళ్లే చేస్తారా? రోజు చెయ్యరా? కాదు. స్నానం అన్నది అనేక విధాలుగా ఉంటుంది.
మనమే మామూలుగా కనుక చూసుకున్నట్టయితే నిత్యం చేసే స్నానం ఒకలాగా ఉంటుంది, అభ్యంగన స్నానం మరొక రకంగా ఉంటుంది. ఇవి కాకుండా మనలాంటి వాళ్ళమే అఘమర్షణ స్నానం అని ఒకటి చేస్తాం. నదుల్లోనూ తీర్థాల్లోనూ స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకుని అంతకు ముందు స్నానం చేసి శరీరానికి ఉన్న మలం అంటే మాలిన్యం ఏదైతే ఉందో అది పోతుంది. దీన్ని మలాపకర్షణ స్నానం అంటారు. ఈ మలాపకర్షణ స్నానం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకుని అఘమర్షణ స్నానం అహం కరిష్యే అని సంకల్పం చెప్పుకుని స్నానం చేస్తాం. అఘము అంటే పాపం, అఘమర్షణము అంటే పాపం పోయేటటువంటి స్నానం. శరీరానికి ఉన్న మాలిన్యంతో పాటు పాపం అన్నది మనసుకు సంబంధించిన మాలిన్యం గనక మనసుకు సంబంధించిన మాలిన్యం పోయేటట్టుగా చేసే స్నానం అది అఘమర్షణ స్నానం. ఇవి మనందరం చేసేదే. ఇది కాదు, ఈ రెండు కూడా కాదు గోదాదేవి చెప్తున్నది. ఈవిడ చెప్తున్నది ఏమిటి? జ్ఞాన స్నానము. భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ స్నానం చేయడానికి మీరందరూ రండి అని. మరి ప్రతిదీ కూడా అట్లా జ్ఞాన స్నానం కంటికి కనపడుతుందా? కొన్ని కనపడవు. కనపడనటువంటి వాటిని మనం ప్రతీకలుగా చెప్పుకుంటాం. వాడికి అహంకారం వస్తే కొమ్ములు వచ్చాయండి అంటాం. భౌతికంగా కొమ్ములు కనపడతాయా? అహంకారం అనే దానికి కొమ్ముల్ని ప్రతీకగా చెప్పుకుంటామే. ఆ రకంగా కొన్నిటికి కొన్ని ప్రతీకలు చెప్పుకుంటే అర్థమవుతాయి గనక ఇలా స్నానం చేద్దాము రండి అని చెప్పినప్పుడు వీళ్ళెళ్ళి స్నానం చేశారా? ఎటువంటి స్నానం చేశారు? ఎన్నిసార్లు స్నానం చేశారు? ఇంట్లో చేయలేదా? ఇటువంటి సందేహాలు కాకుండా భగవత్ చైతన్యంలో మునుగుదాము రండి అని పిలుస్తోంది అని అర్థం చేసుకోవాలి. పైగా ఎవరిని పిలుస్తోంది ఈవిడ? ఏ సమయంలో చెప్తోంది? మార్గశిర మాసం వెన్నెలగా ఉంది, అద్భుతంగా సాధనకి పూర్ణిమ అద్భుతమైనటువంటి సమయం. ఎందుకంటే చంద్రుడికి మనసుకి సంబంధం ఉంది కనుక పూర్ణిమ నాడు చేసేది చాలా ఉప్పొంగుతున్నట్టుగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ బాగా ఐశ్వర్యవంతులు, నగలు ధరించిన వాళ్ళు, పైగా పడుచులు, యవ్వనంలో ఉన్నటువంటి వారు. రండి, తొందరగా రండి. ఎవరెవరికైతే ఈ జ్ఞాన స్నానం చేయాలనేటటువంటి ఆశ ఉందో వాళ్ళందరూ త్వరగా రండి. ఎక్కడికి వెళ్ళాలి? ఎందుకు స్నానం చేసి మనం ఏం చేయాలి? చేతిలో వేలాయుధం ధరించి ఉంటాడు నందగోపుడు ఎప్పుడు, బల్లెం లాంటి ఆయుధం అది ధరించి తన బిడ్డల్ని ఎప్పుడు కాపాడుకుంటాడు. ఎందుకండి కాపాడుకోవాల్సిన అవసరం? పల్లెల్లో అందులోనూ మందలో ఉండేటటువంటి వారు, మంద అంటే గొల్లపల్లె, గొల్లపల్లెలో ఆవుల్ని కాచుకునేటటువంటి వాళ్ళు బల్లాలు పుచ్చుకుని కొడుకుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఏముంది? రాజకుమారులా వీళ్ళు కాదు కదా. కానీ రోజుల బిడ్డగా ఉన్నప్పటి నుంచి కృష్ణుడికి అనేక రకాలైనటువంటి ఆపదలు రావడం జరిగాయి గనక వాటి నుంచి రక్షించాలనేటటువంటి ఆలోచన ఉంది కదా. ఎప్పుడు ఏ రాక్షసు వచ్చి ఏ శక్తి వచ్చి తన బిడ్డలని బాధ పెడుతుందో అని నిరంతరం వాళ్ళ కాపలా కాస్తూ ఉంటాడట నందుడు.
ఆ కాపలా కాస్తున్న పిల్లవాడు ఎక్కడున్నాడు? యశోదాదేవి ఒళ్ళో పడుకున్న సింహ కిషోరంలాగా ఉన్నాడు. ఆయన కళ్ళు ఎర్ర తామరల్లాగా ఉన్నాయి. ముఖమో చంద్రుడా సూర్యుడా చెప్పడానికి లేదు. సూర్యుల్లో ఉన్న ప్రకాశము ఉంది, చంద్రుల్లో ఉన్నటువంటి ఆహ్లాదము ఉంది. ఈ రెండూ కలిసి ఉన్నాయి. ఎందుకంటే మామూలుగా అయితే సూర్యుడిని చూడలేము, కానీ భగవంతుడు సూర్యతత్వంతో దిగి వచ్చినప్పుడు మనం చూడగలిగినటువంటి ఆహ్లాదకరమైనటువంటి రూపంతో దిగి రావడం ఉంటుంది. కనుక ఆయన ఎవరు? సూర్యచంద్రులు కళ్ళుగా ఉన్నాడు గనక నారాయణుడే. నారాయణనే నమక్కే, నారాయణుడికి మాత్రమే మేము నమస్కారం చేస్తాం అని అనుకుంటూ వెడదాం. ఎందుకు వెళ్ళాలి? మనకి పర అనేటటువంటి ఆయుధాన్ని ఇస్తాడు. పజ అను ఏదో అంటారు తమిళంలో. ఇది ఒక రకంగా ఇలా కొట్టుకుంటూ చిన్న కంజీరాలాగా ఉంటుందని చెప్పారు. అలా కొడుతూ భజనలు పాటలు పాడడానికి అనుకూలంగా ఉంటుందిట. నిజంగా ఈ ఆయుధం వీళ్ళు ఈ పజ అనేటటువంటిది సాధనం వీళ్ళు తెచ్చుకోలేరా? కృష్ణుడు ఇవ్వందే దొరకదా? మొత్తం అంతా దాని గురించే చెప్తున్నారు. ఇక్కడ పర అంటే ఈ వాయిద్యమే కాదు, పర అంటే ఇహం కాదు, పరము, పర సంబంధమైనటువంటిది, పరలోక సంబంధమైనటువంటిది. అంటే ఇహలోకంలో ఉండేటటువంటి సౌఖ్యాలన్నిటితో పాటుగా పరలోకాన్ని కూడా మనకి ఆయన ఇస్తాడు. రండి, త్వరగా రండి అంటూ చివరొక మాట చెప్తుంది. మనం చేసే ఈ వ్రతం వల్ల లోకంలో వాళ్ళందరూ సంతోషిస్తారు. ఏదైనా సరే 10 మంది సంతోషించి 10 మంది మెచ్చుకునే పని చెయ్యాలి కానీ ఇతరులకి బాధ పెట్టేవి కానీ కష్టం కలిగించేవి కానీ చేయకూడదు. పూజలు మొదలైనవి కూడా చాలామంది ఏ విధంగా చేస్తారంటే ఇంట్లో వాళ్ళందరికీ కష్టం కలుగుతుంది వాళ్ళు పూజ చేస్తూ ఉంటే, లేదా చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మరెవరికో కష్టం కలుగుతుంది, వాళ్ళు ఉద్ధరించబడతారో లేదో తెలియదు కానీ వారు ఆచరించే కార్యక్రమాల వల్ల ఎంతోమందికి కష్టం కలుగుతూ ఉంటుంది. అట్లా కలిగించకూడదు. మనం ఏదైనా ఒక సత్కార్యం చేస్తూ ఉంటే ఆ చేసేటటువంటి సత్కార్యం వల్ల చేస్తున్న నాకు ఎలాగో సంతోషంగానే ఉంటుంది, కుటుంబ సభ్యులు కష్టపడకూడదు, దానివల్ల అందరూ సంతోషించాలే కానీ ఎవరికి ఏ బాధ కలగకూడదు. మనం చేసేటటువంటి ఈ వ్రతం వల్ల లోకమంతా సంతృప్తి చెందుతుంది. ఈ మాట మరొక అర్థంలో కూడా చెప్తోంది ఈవిడ. గోపికలు ఈ శ్రీవ్రతం చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నారు అని అడిగితే వానలు పడాలని చేస్తున్నాము అన్నారు. మరి గోవుల్ని పెంచుకునే వాళ్ళకి పచ్చిక కావాలి, పచ్చిక కావాలంటే వానలు ఉండాలి, కనుక వానల కోసం మేము వ్రతం చేస్తున్నామంటే పెద్దలందరూ అంగీకరిస్తారు, ఫలితం మంచిదై ఉండాలి. కనుక మనం చేసేటటువంటి పని 10 మందికి ఉపయోగపడాలి అనేటటువంటి మాట మనకి ఇందులో కనపడుతోంది. కనుక గోదాదేవి చేసినటువంటి ఈ పూజ ఏదైతే ఉందో, ఈ వ్రతం ఏదైతే ఉందో, ఇదంతా పూజగా చేయడంతో పాటుగా ఇవాళ ఒక అంశం నేర్చుకుందాం. ఏంటి? మనం చేసే ఏ పనైనా 10 మంది సంతోషించేట్టుగా ఉండాలి. ఈ ఒక్క అంశాన్నైనా దీని నుంచి మనం గ్రహించగలిగితే ఆ గోదమ్మ మనకి ఆశీస్సులు ఇస్తుంది.